ఎన్హెచ్ అరవై ఐదు జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి ఏపీకి నగరవాసులు ఒకేసారి బయలుదేరడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. శనివారం ఉదయం నుంచే భారీగా వాహనాలు రోడ్డెక్కాయి. దీంతో విజయవాడ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మరోవైపు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు హైవేపై యాభై వేలకు పైగా ప్రైవేట్ వాహనాలు ఏపీకి వెళ్లాయి. వీటిలో తొంభై శాతం కార్లు ఉండటం విశేషం. హైదరాబాదు నుండి విజయవాడ వచ్చే వాహనాలు ధర్మాజీగూడెం స్టేజ్ వద్ద విజయవాడ దారికి పంపించడంతో అటు హైదరాబాదు రోడ్డు, ఇటు విజయవాడ నుండి హైదరాబాద్కు వచ్చే వాహనాలతో కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు.